Praise Lord friends, ఈరోజు పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథము 55వ అధ్యాయము 10, 11 వచనములు. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లుచున్నట్లు చేయునో అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును. డియర్ ఫ్రెండ్స్, లేఖనం సెలవిస్తుంది, దేవుని వాక్యం అంట ఆయన ఎందు నిమిత్తం ఆ వాక్యాన్ని పంపి ఉన్నాడో నీ కొరకు నా కొరకు ఆ కార్యాన్ని అంట సఫలం చేస్తుందంట. అనగా నీ సమస్యలో నీకున్న పరిస్థితిలో దేవుని వాక్యాన్ని పట్టుకొని నువ్వు హృదయం మంది విశ్వసించి దేవుని వాక్యాన్ని మాట్లాడగలిగితే ఆ సమస్యలో నీకు ఆ వాక్యం ఏ కార్యం నిమిత్తం నీ కొరకు పంపబడి ఉందో ఆ కార్యాన్ని ఆ వాక్యము నెరవేరుస్తుంది అని లేఖనం సెలవిస్తుంది. ఆమేన్.